హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి చెల్లించేటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే విడుదలైపోయిందండి. ఒక్కొక్కరికి కూడా లక్షల్లో బకాయిలు అయితే రావాల్సి అయితే ఉంది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సినటువంటి మొత్తం పెండింగ్ బకాయిలపై శ్వేతపత్రం అయితే విడుదలైందండి. 22,290 కోట్లు అయితే విడుదల కావాల్సి అయితే ఉందండి. వీటికి సంబంధించి ఒక్కొక్క ఉద్యోగికి కూడా 2 లక్షల నుంచి 4 లక్షల పైమాట అయితే బకాయిల రూపంలో ఉద్యోగులకైతే రావాల్సి అయితే ఉందండి. వీటికి సంబంధించి త్వరలోనే ప్రభుత్వం షెడ్యూల్ని అయితే చేసి ఏ విధంగా వారికి బకాయిలను విడుదల చేయాలనే ఆలోచన అయితే చేస్తుందండి. మొత్తానికి ప్రభుత్వం అయితే ఉద్యోగులకు సంబంధించి కసరత్తు అంటే చెప్పిన మాటలన్నీ కూడా నెరవేర్చేందుకు ప్రయత్నాలు అయితే కసరత్తు అయితే చేస్తుందండి. ఎంత భారం పడుతుంది, ఎప్పటి నుంచి అమలు చేయాలి, ఐఆర్ కానీ పిఆర్సీ కానీ ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందండి. వీటన్నింటికీ కూడా ఆర్థికంగా అయితే సిద్ధంగా అయితే లేదనే చెప్పుకోవాలి. ఆర్థికంగా ఎంత భారం పడుతుంది ఇవన్నీ కూడా ఒక అంచనాకైతే వచ్చిన తర్వాత పెండింగ్ బకాయిలు అయితే జమ అనేది మొదలవుతుందండి. వీటికి సంబంధించి ఒక షెడ్యూల్ని రూపొందించడానికి ఉద్యోగ సంఘ నేతలతో చంద్రబాబు స్వయంగా అయితే చర్చించి వారి సమస్యలన్నీ కూడా విని ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి పరిస్థితిని కూడా తెలియజేసి ఇవన్నీ కూడా వివరించిన తర్వాత ఒక షెడ్యూల్ని అయితే రూపొందించి ఆ షెడ్యూల్ ప్రకారం అయితే మనకి ఈ యొక్క 22,000 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విడతల వారీగా అయితే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఈ నెల ఆఖరిలో ఉద్యోగ సంఘ నేతలతో చంద్రబాబు గారు అయితే చర్చిస్తారు అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. ఇది కనుక జరిగినట్లయితే దసరా కానుకగా కొంతమేర బకాయిలు కానీ ఐఆర్ కానీ విడుదలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. Thank you for watching.